హలో ఎవ్రీవన్, అందరికీ happy new year అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరు ఎలా చేసుకున్నారండి new year celebrations? మేమైతే ఈ సంవత్సరము చాలా చాలా హ్యాపీగా, సింపుల్గా కానీ చాలా సంతోషంగా చేసుకున్నాం అనమాట. అది ఎలా చేసుకున్నాము ఏమో అనేది ఈ వ్లాగ్లో మీకు కంటిన్యూ అవుతుంది. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందు రోజు నైటే అంటే ట్వెల్వ్ వరకు మేలుకున్నాం అనమాట. ఇంకా పిల్లలు అందరం ఉన్నామని ఇంకా అప్పుడే నేను వాకిలంతా ఊడ్చేసి ముగ్గు కూడా వేసేసాను. మా ఇక్కడ ఏంటంటే అందరు చాలా వరకు నైట్ వేసేసుకుంటారండి, ఫెస్టివల్స్ అయినప్పుడు రంగులు అన్నీ పెట్టుకుంటాం కదా అలాగా. అందుకని new year కూడా అందరూ నైట్ వేసుకుంటారండి ముగ్గులన్నీ చాలా వరకు ఎవరో కానీ. అందుకని నైట్ ఎలాగో మేలుకొని ఉన్నామని శుభ్రంగా చిన్న ముగ్గేలండి వేసేసి బాగా రంగులు అవి పెట్టేసి చాలా బాగుంది అనిపించింది నాకైతే. చాలా రోజులతో నాకైతే ముగ్గులు అంతగా రావు కానీ సింపుల్ సింపుల్గా వేస్తూ ఉంటాను. ఇలాగ సంక్రాంతి, ఉగాది ఇలాగ పండగలప్పుడైతే కొంచెం ఏదో వెరైటీగా వేస్తానన్నమాట. మా పాప నేను ఇద్దరం కలిసి రంగులు పెట్టామన్నమాట నైట్ అయితేను. ఇంకా మార్నింగ్ అయితే లేచేసరికి సెవెన్ అయింది. ఇంకా లేచి హడావుడిగా అంతా ఫస్ట్ ఏంటంటే వాకిలి తీసి చూశానమాట, ముగ్గు ఎలా ఉందా ఏమని, ఏమన్నా తొక్కేసాయా కుక్కలు ఆవులు అవి తిరుగుతూ ఉంటాయండి, ఏమన్నా పాడు చేసాయని. లేదు, చాలా బాగుంది, అలాగే ఉంది. ఇంకా లోపలికి వచ్చేసి టీ పెట్టేసి పొయ్యి మీద ఇంకా వాకిలంతా ఊడ్చేసేసి ఇంకా క్లీన్ చేసేసి పిల్లలకైతే వాటర్ పెట్టేసాను ఇంకా స్నానానికని. మా పాప చూడండి ఎలా ఉందండి మెహందీ. పాప నైట్ అయితే తనే కోన్ తెచ్చుకొని తనే డిజైన్ వేసుకునిందనమాట. డిజైన్ చాలా బాగా వేసుకుంటుందండి, యూట్యూబ్లో చూస్తుంటుంది. అయితే చూస్తుంది, దాన్ని చూసింది చూసినట్టే వేయడానికి బాగా ట్రై చేస్తుంది అనమాట. నైంటీ నైన్ పర్సెంట్ అలాగే వేసేసుకుంటుంది. నేను ఏం ఏం వేసుకుంటుందో ఏమో అన్నా కానీ చాలా అందంగా అనిపించింది డిజైన్ చూడంగానే. ఇంకా ఏంటంటే ఇంకా దోశకైతే నానబెట్టేసానండి. ఇంకా రోజు ఇడ్లీ ఈ మధ్య త్రీ ఫోర్ డేస్ నుంచి మా పిల్లలు దోశలు అయితే రోజు తింటారు కానీ ఇడ్లీ పెడితే మటుకు అస్సలు సగించదు వాళ్ళకి. మెయిన్ మా పాపకు అనమాట అస్సలు సగించదు. ఇంకని మార్నింగే ఇంకా రేషన్ బియ్యం ఉంటాయి కదా, అది ఒక పెద్ద ప్రాసెస్ అనమాట. అవన్నీ చెరిగి అంతా అన్ని నీట్గా కడిగి వాష్ చేసి దాంట్లో ఏంటంటే మినప్పప్పు కొంచెం పచ్చెనగబ్యాళ్ళు వేసాను అనమాట. ఒక చిన్న దోసెడు అంటాం కదా అలాగా, అంటే బాగా టేస్ట్ బాగుంటుంది వేరే వాళ్ళు చెప్పారు. ఇంకా సరేనని అలాగేసి నానబెట్టేసాను అనమాట కడిగి. ఈ లోపు ఏంటంటే ఇంకా మా వారేంటే ఫ్రెష్ అప్ అయిపోయి ముందు మా వారు స్నానం చేసేసి దేవుడి దగ్గర అంతా శుభ్రం చేసుకుని దీపం పెట్టేస్తున్నారు, పూజ చేస్తున్నారనమాట. పూజ అయిపోతే పెద్ద పని అయిపోయినట్టు నాకైతే. ఎందుకంటే ఏదైనా పండగలప్పుడు అకేషన్స్ అప్పుడు ఆడవాళ్ళకి ఫుల్ పనులు ఉంటాయి, కానీ పూజ చేయింది మనసు ఒప్పుకోదనమాట. ఇలాగ ఇంట్లో మగవాళ్ళు కనుక ఇలాగ హెల్ప్ చేసి పూజ చేస్తే ఆ మనశ్శాంతిగా మిగతా పనులు ఉల్లాసంగా చేసుకోవచ్చు. నాకైతే అలా అనిపిస్తుంది. కానీ మా వారు ఇంట్లో ఉంటే మటుకు పండగలప్పుడు అలాగే ఆయన ఉండడం మోస్ట్లీ చాలా తక్కువ అనమాట. ఎప్పుడు వర్క్లో ఉంటారు, కానీ ఉంటే మటుకు ఖచ్చితంగా ముందు ఆయన స్నానం చేసి పూజ చేస్తారనమాట. ఫ్రెష్గా ఇంకా హాయిగా అనిపించింది. ధూపం వేసేసారు, ఇంటికి నీట్గా అంత సాంబ్రాణి వెలిగించేసి ఎంతో మనసుకు ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఈలోపు చిన్నక్క వాళ్ళైతే ఫోన్ చేశారనమాట. ఏం చేస్తున్నారమ్మా, అందరు విశేష చెప్తారు కదా, చెప్పుకుంటూ అలాగా రాండి ఇక్కడికి అన్నారనమాట. అక్క వాళ్ళ ఇల్లు చాలా దూరం అండి. ఇంకా ఇక్కడ నుంచి అక్క వాళ్ళ ఇంటికి పోవాలంటే ఇంకా రాను పోను సరిపోతుంది. ఇంకా అలా కాదు, సరేలే అమ్మకాడికి వస్తాము మేము ఈ పక్క నుంచి, మీరు అటు నుంచి అమ్మకాడికి వచ్చేసేయండి, సర్ప్రైజ్గా new year అక్కడ సెలబ్రేట్ చేసుకుందాము అన్నారు. ఇంకా సరే ఇదేదో బాగుంది ఐడియా, మా అమ్మకు కూడా పాపం జాలీగా ఉంటుంది, ఎప్పుడు ఒక్కటే ఉంటుందండి, ఇలాంటప్పుడైనా మా అమ్మకి సర్ప్రైజ్ చేయొచ్చని ఇంకా హ్యాపీగా సరే అక్కడ కలుసుకుందామని ఇంకా అందరం డిసైడ్ అయిపోయాము. మా ముగ్గురు అక్క చెల్లెళ్ళం అనమాట. పెద్ద అక్క వచ్చి కొంచెం అమ్మకి కొంచెం దగ్గరగానే ఉంటుంది, చిన్న అక్క వచ్చి పక్కన ఊరు అనమాట నెల్లూరుకి. మేము ఈ సైడ్ ఉంటామన్నమాట నెల్లూరుకి. అంటే అమ్మకి పెద్దక్కకి ఈ పక్క మేము ఉంటే ఆ పక్క ఊళ్ళో చిన్న అక్క వాళ్ళు ఉంటారనమాట. ఇంకా సరే అని ఇంక అందరం డిసైడ్ అయిపోయామన్నమాట అమ్మకాడికి వెళ్ళిపోవాలా అని. ఇంక అందుకని హడావుడిగా అన్నీ సర్దుతున్నాను. ఇవైతే అమ్మకి ఫోన్ చేస్తే కొంచెం టమోటాలు పచ్చిమిరపకాయలు అన్నీ హాఫ్ హాఫ్ కేజీ తెమ్మనింది. మళ్ళీ ఎక్కువ తెస్తే మా అమ్మతో ఎలా ఉంటుందంటే ఆమె చెప్పిన దానికన్నా ఎక్కువ తీసుకుంటే ఇంక అరిచేస్తుంది అనమాట, నాకెందుకమ్మా అన్నీ అంటే. ఎక్కువ అమ్మ ఇంట్లో ఉండదండి, తిరుగుతూ ఉంటుంది ఆ అక్క కాడికి నా కాడికి మా పెద్ద అక్క కాడికి, అలాగా ఆమె జాలీగా తిరుగుతూ అలా ఉంటుంది. ఇంట్లో ఉండడం చాలా తక్కువ అనమాట. అందుకని ఏడ పాడైపోతాయో అవన్నీ పడేయాల్సి వస్తుందేమో అని ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇంక అందుకని ఇంకా తక్కువే తీసుకున్నాను అనమాట. కొన్ని టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం తీసుకున్నాను. ఎందుకంటే అక్క వాళ్ళు ఇంకా మనం అక్కడే సెలబ్రేట్ చేసుకుందాము, బాగా రైస్ చికెన్ మటన్ అన్నీ చేసుకుందామమ్మా, నేను అవన్నీ తెస్తున్నాను వాటికి కావాల్సినవి అంటే ఇంకా అల్లం పేస్ట్ ఒక్కటే లేదు నువ్వు తీసుకురా అని చెప్తే ఇంక సరేలేని అన్నీ తీసుకున్నాము. ఇంకా ఏంటంటే స్కూటీ ఒక్కటే ఉంది. ఇంకా మా వారు పాప స్కూటీలో వచ్చేసారు, మాకేమో ఆటో మాట్లాడి ఆటో ఎక్కించారనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఆటోలో మేమైతే వచ్చేసాం, మా వెనకాల వీళ్ళు కూడా వచ్చేసారనమాట, మా వారు పాప కూడా. అయితే భలే హ్యాపీగా ఉండిందండి చాలా రోజుల తర్వాత మనసుకు ప్రశాంతంగా. ఏంటంటే ఎప్పుడు ఇంట్లో ఇంట్లో పిల్లలతోటి స్కూల్కి బాక్సులు సర్దడం ఇలాగ ఇలాగ అమ్మకాడికి పోవాలనిపిస్తుంది, కానీ పాపము టైం కుదరట్లేదు మాకైతే, అలాగ అలాగే సరిపోతుంది. అందరం కలుసుకోవాలనిపిస్తుంది, అక్క అక్క వాళ్ళము పిల్లలము అందరము. కానీ కలవలేము కదా, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటాము. దానికి తోడు ఏంటంటే దూరం అయిపోయింది అనమాట. కొంచెం దగ్గరైనా అయితే కొంచెం అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండొచ్చు. అందుకని ఇంకా ఇప్పుడు అనుకోకుండా అందరము మేమేనండి, ముగ్గురు మా అక్క చెల్లెళ్ళము, నేనే చిన్న అనమాట. కానీ అందరికంటే మనం పెద్దవాళ్ళలాగా ఉంటాము. ముగ్గురము మా అమ్మ ఇంకా మా ముచ్చట్లు ఇంక చెప్పనక్కర్లేదనమాట. కూర్చుంటే ఒక దగ్గర చేరామంటే మా మాటలకి ఇంకా హౌస్ ఇంకేమంటాం కదా, టాప్ ఊడిపోతుంది అన్నట్టుగా మాట్లాడుకుంటూనే ఉంటాం. ఇంక పని కూడా కదలదనమాట. అయినా ఎలాగలాగా ఇంకా తప్పదని ఇంకా అక్క మేమందరం కలిసి ఇంకా బాగా రైస్కి అన్నీ రెడీ చేసుకున్నాము. బావ మా వారు అయితే చికెన్ మటన్ తేడానికి వెళ్ళారు. అది తెచ్చే లోపల ఇంకా బాగారా రైస్ కానీ చేసేద్దాము. అప్పటికే పని టైం ఏంటంటే ట్వెల్వ్ థర్టీ ఏమో అయిందండి. అందరం కలిసి అందరం అమ్మ వాళ్ళ ఇంటికి చేరేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయింది. ఓకేలే ఆకలి ఏం వేయలేదు కానీ ఇంకా సరే చేసేద్దాము, చేసేస్తే పని అయిపోతుంది కదా అని ఇంకా హడావుడిగా ఈ పనుల్లో దిగామన్నమాట. మా అమ్మకి అసలు అవేం చేత కాదనమాట పాపము, చేయడం బాగా రైస్ ఇవన్నీ ఆమెకి అర్థం కాదు. ఎప్పుడైనా మా ఇళ్ళకి అలాగ వచ్చినప్పుడు మేము చేసినప్పుడు తింటుందన్నమాట అంతే మా అమ్మ. ఇంకా అయిపోతుంది బాగారా రైస్ ఏమో ఉడుకుతుంది. మటన్ ఏంటంటే ఫస్ట్ బాగా ఉడకబెట్టాలన్నమాట. మా అక్క చేస్తుంది, చిన్న అక్క అనమాట. మటన్ బాగా చేస్తుంది. నాకైతే అసలు రాదండి మటన్, నేను తెచ్చేది రేరు. నాకు అస్సలు ఆ టేస్ట్ నాకు నచ్చదు, నేను తినను అనమాట. ఇంక పిల్లలైతే తింటారు కానీ మా వారు ఎప్పుడైనా మా వారు తెచ్చి మా వారే చేస్తారు పిల్లలకి అంతానని. ఇక్కడ చికెన్ అంతా మ్యారినేట్ చేసి పెట్టేసేసామన్నమాట. ఇక్కడ స్వీట్స్ తెచ్చాడు పెద్ద బావ. పిల్లలు అందరూ ఉన్నారు కదా, తలా ఒకటి తింటారు, new year కదా అని. అసలు new year సంగతి ఏమో పక్కన పెడితే అందరం కలుసుకున్నాము ప్రశాంతంగా. ముగ్గురు బావలు, ముగ్గురు అక్కలమి, అమ్మ అమ్మవారింట్లో ఫస్ట్ టైం అంటే ప్రతి పండగకి ఎలా ఉంటుందంటే ఒకరుంటే ఒకరు ఉండరు అనమాట. ఎవరో ఒకరు మిస్ అవుతూ ఉండేది. డాడీ మా నాన్నకంటే సంక్రాంతికి నాన్నకు పెట్టుకుంటామన్నమాట. ఇంకా ఆ టైంలో కూడా ఎవరో ఒకరు మిస్ అయ్యేదన్నమాట. మా బావ మా వారైతే కూడా చాలాసార్లు మిస్ అయ్యారు. ఇంకా అలాగలాగా ఎవరు ఉండరు అనమాట, ఒకరు ఉంటే ఒకరు లేకుండా. ఈసారి మటుకు అందరం ఉన్నాము. సంక్రాంతికి అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా new year, ఇంకా ఆ రోజు new year new year ఏమో కానీ హ్యాపీ. పిల్లలైతే ఒకరికొకరు కలుసుకుంటే ఆనందం వేరండి పిల్లలకైతే. వాళ్ళకి ఇంకా పండగ లేదు ఏమీ లేదనమాట. వాళ్ళ ఆటలు వాళ్ళు కథ అంతా తిరిగి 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 అంతా ఆడుకుంటూనే ఉంటారు. మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే హాయిగా బయట ఎంజాయ్ చేస్తారన్నమాట. కర్రలు పట్టుకుని అట్టు పరిగెత్తి ఇట్టు పరిగెత్తి కర్ర కర్రలాటని అలాగ ఇలాగని అంతా అయ్యి మోస్ట్లీ అంతా కంప్లీట్ అయ్యేసరికి త్రీ ఓ ఏమో అయిందండి టైము, టూ థర్టీ త్రీ అయిపోయింది. వంట అంతా కరెక్ట్గా అయిపోయింది అనమాట ఆ టయానికి. ఇంకా సరే అని ఇంక అన్నీ వేడి వేడి వేడిగా అన్నీ అక్కడ సర్దేసి అందరం కూర్చొని పేపర్ ప్లేట్స్ తీసుకొచ్చాడు బావ. ఎందుకులే మళ్ళీ అందరికీ పేపర్ ప్లేట్స్ శుభ్రంగా తిని పడేయచ్చు కదా, అదొక పని ఎందుకని అన్నీ తినేసి హాయిగా టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, సూపర్గా ఉంది. ఇంకా కేక్ తెచ్చారు బావ వాళ్ళు, ఇంట్లో తెచ్చారంట నైట్ కట్ చేద్దామని, కానీ అక్కడ వీలు పడలేదంట, పిల్లలు నిద్రపోవాలి నిద్రపోయారంట. ఇంక సరే అని అది మా అందరికి రాసి పెట్టిందని ఇక్కడ తెచ్చారనమాట. ఇంక మా అమ్మ చేత కట్ చేపిద్దామని నా కేక్ అక్కడ తెచ్చిపెట్టారు. అస్సలు అయితే ఎంత వెరైటీ అనమాట ఈసారి happy new year, ఎప్పుడు గుర్తుండిపోద్ది, అంత బాగా అనిపించింది. ఇక్కడ ఏంటంటే కేక్ కూడా చాలా బాగుంది. ఇది చిన్న కేకే, హాఫ్ హాఫ్ కేజీ, కానీ ఎంత టేస్టీగా అనిపించిందో. నాకైతే భలే నచ్చింది కేక్ కూడా, వెనీలా కేక్. మా అమ్మ అయితే హ్యాపీ బర్త్డే లాగా సెలబ్రేట్, ఎంత ఆనందమో మా అమ్మకి అనమాట. ఇంక మేము వెళ్ళిపోతాం దిగులు పెట్టుకుంటుంది, మళ్ళీ అందరూ ఒక్కసారి వెళ్ళిపోతున్నారు, నేను మళ్ళీ హ్యారీ ఆమెకు ముందు దిగులు అనమాట లోపల. కానీ పిల్లలతో సరదాగా హ్యాపీగా స్పెండ్ చేసిందండి. అందరితో ఆడే ఆడుకుంటూ చిన్న పిల్లలా కలిసిపోయి పిల్లలతో బయటే బయటే వాళ్ళతోనే ఆడుకుంటూ వాళ్ళతోనే తిరుగుతూ వాళ్ళతోనే ఉంటుంది మా అమ్మ. అంత ఇష్టం అనమాట పిల్లలతో ఆమెకి. ఇంకా ఏంటంటే కేక్ కట్ చేసి ఇంకా మా అమ్మ చెప్తూ ఉంది, మా అక్క కూతురు అనమాట, పాప అమ్మమ్మ ఇలా కట్ చేయి, ఇలా కట్ చేయి, ఇలా పీసులు ఇలా చేయాలంటే నేను ఎప్పుడైనా కట్ చేశానా, నాకు వచ్చా ఇవన్నీ, నాకు ఇలాగని నాకేం తెలుసు అని ఇలా ఇలా చెప్తుంది మా అమ్మ అన్నీ అనమాట. అలాగా కట్ చేసి అందరికీ పిల్లలకేమో తినిపించింది. అసలు ముందు మా బావకు పెట్టిందండి, తర్వాత ఒక్కొక్కరికి అందరికీ నోట్లో పెట్టింది అనమాట. ఇంకా హ్యాపీగా అలాగా మా new year అయితే సింపుల్గా ప్రశాంతంగా ఎంతో ఆనందంగా సెలబ్రేట్ చేసుకున్నామండి. చాలా బాగా జరిగింది అయితే.
Happy new year కుక్కలు రావాలండి.
మీ అక్క పెట్టు, మీ అక్క పెట్టు.
పిల్లకాయలు పెట్టు, వాళ్ళిద్దరు కూడా కట్ చేసావా వదినా?
వాళ్ళ అమ్మ పెట్టద్దులే కదమ్మా.
వీళ్ళిద్దరు పెట్టు వదినా నువ్వా?
నువ్వు వచ్చి మా ఇద్దరు వెయిటింగ్ చేస్తున్నా.
అది నువ్వు పోయి మీ అక్క వాళ్ళిద్దరు పెట్టు.
ఇప్పుడు ఆన్ చేస్తావు.
అమ్మ ఆన్ చేసింది,
ఏం చేస్తున్నా?
ఈడు ఆన్ చేయలేదు.
మళ్ళీ కట్ చేయి, మళ్ళీ కట్ చేయి, మళ్ళీ పెద్దమ్మ పెట్టు.
నాకు పెట్టిన పెట్టినప్పుడు ఆన్ చేయలా? పెట్టిట్టా.
ఇప్పుడైనా ఆన్ చేస్తుంది సాయి.
ఇంకా మాకు సంబంధం లేదు, మాకు వద్దు ఇంకా.
ఏం చేస్తున్నావా?
క్రీము. ఏం చేయాలంటే ఏసీ బావ తర్వాత సంగతి.
నేను తిన్నా మనం కోసుకుంటే
తీసేసింది, ఇప్పుడు కట్ చేసుకోండి.
మేడం మీ ఇద్దరు తినండి.
ఉండి మా తల ఒక ముక్క
అంతే, వాళ్ళిద్దరు చెరుకు ముక్క పక్కన దోసేయండి.
అది అది
సాయి పో, రాంబాబుకి మొక్క ముక్క పక్కన పెట్టేయండి.
కానీ
ప్లేట్ నడేసేసి
ఇద్దరా సగం నీకు సగం
ప్లేట్ ఉంది. ప్లేట్లో అంతా పోసేసి కవర్లో ప్లేట్
ఏం జరుగుతుంది ఆడేం జరుగుతుంది?
అంతా.
ఇంకా హాయిగా కేక్ కట్ చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో బయట చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంత ఆనందంగా ఉంటుందంటే చెట్లు అవన్నీ నాకైతే అక్కడి నుంచి లేచిపోవడానికి కూడా మనసు ఒప్పదనమాట. ఏదో అంటాం కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఇంటికి పోను సగించేది, ఇంక ఇంటికి పోతే మనకి ఇళ్ళల్లో పనులు, ఇంక పిల్లలతో ఇంకా ఎక్కడికి పోను, టైం సరిపోదనమాట. అలా ఉంటుంది ప్రాసెస్. ఇంకా తినేసేసి టైం అయిపోతుంది అనమాట. అప్పటికే ఫైవ్ ఏమో అయింది, ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయింది. ఇంక సరే ఇంక బయలుదేరదాము, ఇంకా ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది అని ఇంకా పక్కనే అక్క వాళ్ళ ఇల్లు కాడ అక్కుండి మా ఇంటి దాకా రండమ్మ, ఆ నుంచి అమ్మని పోదురు, టీ పెడతాం తాగేసి వెళ్తురని. ఇంకా పక్కనే రండి కొంచెం మెయిన్ రోడ్లో అక్క వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా అక్కడ నుంచి ఇంక అందరం బయలుదేరేసి ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇక్కడ మా పాప ఏంటంటే వాళ్ళ అక్కకి పెట్టిందనమాట గోరింటాకు. ఎలా ఉందో కామెంట్ చేయండి, చాలా బాగుంది కదా వీడియో చూసి వాళ్ళిద్దరు ఆ పనిలో నిమగ్నమైపోయారు. ఇంకా అలాగా ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అక్క వాళ్ళ ఇంటికాడ కూడా ఏరియా చాలా బాగుంటుందండి మెయిన్ రోడ్లో. శుభ్రంగా అసలు ప్రశాంతంగా బయట కూర్చోవాలనిపిస్తుంది. మా వారు అందరైతే ఇంక బయట కూర్చున్నారు, ఇంక లోపలికి కూడా రాలేదు, వాళ్ళకి బయటే బాగుంది. మాకేందంటే మాకు ఇంట్లో ఉండి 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 బయట ప్లేస్, మా ఇంట్లో బయట ప్లేస్ ఉండదు అనమాట, ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి. ఇలాగా నాకు చాలా ఇష్టం అనమాట మొక్కలు ఇలాగ వేసుకోవాలి, ఆకుకూరలు అన్నీ వేసుకోవాలి, హ్యాపీగా బయట మంచం వేసుకొని కూర్చొని ప్రశాంతంగా అంటే ఏమంటాము నేచర్ని ఎంజాయ్ చేయాలి అని భలే హ్యాపీగా అనిపిస్తుంది. కానీ ఆ టైం ఎప్పుడు వస్తుందో ఏమో కానీ ఎప్పటికైనా అలాగే సెటిల్ అవ్వాలని నాకు అనిపిస్తుంది. వీడు బుడ్డాగాడు అనమాట మా అక్క వాళ్ళ ఇంట్లో, మా అక్కకి ప్రాణం వీడంటే. ఇంక వాడు మేమందరం వస్తే ఇంక అందరినీ ఎక్కి పెరికి చేయాలని చూస్తాడు. కానీ మా బావని చూస్తే రెండో బావని వాడు అసలు ఎక్కడికి వెళ్ళి దాక్కుంటాడో కానీ బయటికి కూడా రాలేదనమాట, వెళ్ళిపోయాడు లోపలికి, ఎవరికి దగ్గరికి కూడా రాడు. ఇంకా అక్క ఏంటంటే ఇక్కడ టీ పెడుతూ ఉంది లోపల, బాగుంటుందండి అక్క వాళ్ళ ఇల్లు కూడా. రీసెంట్గానే అంతే టూ ఇయర్స్ అయింది అంతే కట్టించుకొని. గృహప్రవేశం అప్పుడు కూడా స్టార్టింగ్లో వీడియో పెట్టున్నాను, అంటే ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అనమాట. అంటే టూ ఇయర్స్ అయింది నేను ఛానల్ స్టార్ట్ చేసి. అప్పుడు మా అక్క వాళ్ళ గృహప్రవేశం వీడియో అంతా డెకరేషన్ అవన్నీ ఒక వీడియో పెట్టున్నాను, కావాలంటే చూడండి ఛానల్లోకి వెళ్ళి స్టార్టింగ్లో ఉంటుంది వీడియోస్లో. ఇంకా టీ తాగేసేసి స్ట్రాంగ్గా అక్క టీ పెట్టుకొచ్చింది. ఇంకా టీ తాగేసి చూడండి మా బావని చూస్తే వెళ్ళిపోతుంది పాపంలో, బయటికి రావట్లేదు. ఇంకా మొక్కలను చూస్తుంటే ఇంకా ఎలా ఉంటుందంటే ఇంకా అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకా చాలా చచ్చిపోయాయి. ఇదివరకైతే ఇంకా రోజా పూలు, మల్లె మల్లెపూలు చెట్లు, అసలు వెజిటేబుల్స్ అయితే ఎన్ని కూరగాయలు ఆకుకూరలు ఉన్నాయి అసలు అవి ఏమి లేవండి, అన్నీ పోయాయి. ఇంక మళ్ళీ వేస్తుంది మా అక్క. అన్నీ వేసినప్పుడు కూడా మేము వచ్చినప్పుడు కూడా అన్నీ ఎవరికి కావాల్సిన వాళ్ళకి అన్నీ తీసిస్తుంది అనమాట, తీసుకోమండమ్మా అని.
ఇంకన్నీ టీ తాగేసి రెండుసేపు అక్క వాళ్ళ ఇంట్లో కూర్చొని ఆ మాట ఈ మాట ఏందో ఎక్కడ కూర్చున్నా కానీ వెళ్ళాలనిపిస్తుంది అనమాట. ముగ్గురం కలిసామంటే. ఇంకా అమ్మ రాలేదు పాపం, మీరు వెళ్ళండి అమ్మ నేను రేపు వస్తానులే అక్క వాళ్ళ ఇంటికి, ఇంకా పనులు అన్నీ ఉంటాయి కదా అంటే ఇంకా సామాన్ అన్నీ సర్దుకొని, మా అమ్మకి ఏంటంటే ఎక్కడ ఎక్కడ నీట్గా సర్దేసి తోమేసి అన్నీ పెట్టేసి రావాలన్నమాట. ఇంకా నేను అప్పుడు వస్తానులే మీరు వెళ్ళండి అనింది. ఇంక మేము వచ్చేసి ఇంక బయలుదేరేస్తున్నాము. ఇంక టైం అయితే సిక్స్ ఏమైందండి, అప్పుడు కూడా సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంకా రెండుసేపు కూర్చొని మాట్లాడేసుకొని ప్రశాంతంగా, అప్పటికి మా వారు వీళ్ళైతే ఇంక పాండి రాండి టైం అయిపోతుంది, చీకటి పడిపోతుంది ఇంకా అంటే మళ్ళీ ఇంటికి వచ్చే పనులు ఉంటాయి కదా, ఇంకా సరేలే అని ఇంకా హడావిడిగా ఇంకా బయలుదేరేసామన్నమాట. ఇక్కడితో మా new year celebrations హ్యాపీగా సింపుల్గా ప్రశాంతంగా జరిగాయి. ఇంక ఇంటికి వెళ్ళిపోయి ప్రశాంతంగా ఇంక వంట ఏం చేయలేదు, నేను వంట చేసేసాను. కర్రీ నిన్నటిది పప్పు ఉంటే ఇంకా అది వేసేసుకొని తినేసామన్నమాట. దోశకి నానబెట్టాను కదా, అది కూడా మిక్సీకి వేసేసి అంతా కలిపి పెట్టేసి ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట. అదండి ఇంక ఈరోజు వ్లాగ్. వన్స్ అగైన్ అందరికీ happy new year. మీరు కూడా హ్యాపీగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ప్రశాంతంగా జీవించాలని మనసారా కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.